నమస్తే అండి. ఈరోజండి మనం యాక్ గురించి తెలుసుకుందామండి. ఇది నేను బుక్‌లో చదువుకునేదాన్ని. తప్ప నాకు ఎప్పుడు చూడటం అయితే జరగలేదండి. ఏ ఎగ్జిబిషన్‌లో కానీ ఎక్కడ కూడా మనకివి అయితే నాకు కనిపించలేదు. నేను ఇప్పుడు సిక్కిం వెళ్ళినప్పుడండి చైనా బార్డర్‌కి వెళ్తున్నామండి. అక్కడ దాని జుట్టు చూసారా? మొత్తం అంతా కూడా పైనుంచి కింద వరకు జుట్టేనండి. సేమ్ గేదెల్లానే ఉన్నాయి కానీ జుట్టు ఎక్కువ మాట. వీటినండి వీటి మీదెక్కి ఫొటోస్ తీసుకోవడానికి అలాగా చాలా యాక్లు నిలబెట్టారు చూసారా? మొత్తం మేము చైనా బార్డర్ నుంచి వచ్చే టైంలో శివాలయం ఉంది పెట్టాను కదండి. అక్కడ మాత్రం చాలా ఎక్కువ ఉన్నాయి. ఇవన్నీ కూడా యాక్లే అండి. ప్రతి ఒక్కళ్ళు దాని మీద ఎక్కి ఫొటోస్ దిగడం, మనిషికి 150, 50 లేదంటే 100 అలా తీసుకుంటున్నారు. 100 అయితే తక్కువ కాదు. చిన్నపిల్లలు ఎవరైనా ఎక్కితే 50 తీసుకుంటారేమో మరి. వాళ్ళైతే ఒప్పుకోలేదు, అడిగారు అక్కడ వాళ్ళు. ఫొటోస్ కోసమే వీటిని అలంకరించండి అలా పెట్టారు. చాలా బాగున్నాయి కదండి. ఓకేనండి, బాయ్.